Hi viewers, welcome to Oneindia Telugu. దేశంలో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కొత్త కరెన్సీ అమల్లోకి రానుంది. అయితే ఇది చాలా కీలకమైన బిగ్ అప్డేట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు దేశంలో కరెన్సీ ప్రింట్ అయ్యి చాలా కాలం అయింది. చాలా కాలం తర్వాత ఏప్రిల్ ఒకటో తారీఖున కొత్త కరెన్సీ అయితే ప్రింట్ కాబోతుంది. దీనికి సంబంధించి ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి. ఇప్పటికే demonetisation పేరుతో చాలాసార్లు నోట్ల మార్పిడి జరిగింది. గతంలో ఉండే ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేయడం జరిగింది. దాంతో పాటుగా కొత్తగా రెండు వేల రూపాయల నోటును తీసుకురావడం కూడా జరిగింది. కొంతకాలం తర్వాత నల్లధనాన్ని అరికట్టాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల నోటును కూడా రద్దు చేసింది. ఈ క్రమంలోనే ప్రజలు తమ దగ్గర ఎక్కువ డబ్బుల్ని పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. తమ దగ్గర ఉన్న డబ్బుల్ని బ్యాంకుల్లో పెడుతున్నారు, ఏదన్నా కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు. ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకునిద్దో తెలియక చాలామంది ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కొత్త RBI గవర్నర్గా Sanjay Malhotra ఛార్జ్ తీసుకున్న నేపథ్యంలో పాత RBI governor శక్తికాంత్ దాస్ తన చివరి సంతకం వంద రెండు వందల రూపాయల నోట్ల పైన పెట్టడం జరిగింది. ఆ సిరీస్ అంతటితో అంతమైపోవడం కూడా జరిగింది. ఇప్పుడు కొత్తగా ఛార్జ్ తీసుకున్న Sanjay Malhotra సిగ్నేచర్తో కొత్త వంద రూపాయలు రెండు వందల రూపాయల నోట్లు ప్రింట్ కానున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే పాత నోట్లు చెల్లవా, పాత నోట్లు చెల్లుబాటు కావు అనే వార్త కూడా బాగా విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. కానీ అలాంటిదేం లేదని, ఈ వార్త పూర్తిగా సత్యదూరం అని చెప్పేసి ఆర్బీఐ స్పష్టత ఇవ్వడం కూడా జరిగింది. పాత నోట్లన్నీ చలామణి అవుతాయని, కొత్త నోట్లపై కేవలం ఆర్బీఐ కొత్త గవర్నర్ సంతకం మాత్రమే ఉంటుందని స్పష్టం చేయడం జరిగింది. దీంతో పాటుగానే ఎప్పట్లాగానే మహాత్మా గాంధీ సిరీస్తో ఈ కొత్త నోట్లు అయితే విడుదల కానున్నాయి. అయితే ఈ కొత్త నోట్లకు సంబంధించి సిరీస్, వాటికి సంబంధించి ఉండే డిజిటల్ ప్యాటర్న్ మాత్రం చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. ఎందుకంటే దేశంలో కేవలం ఆర్బీఐలో మాత్రమే ఈ నగదు ప్రింటింగ్ అయితే జరుగుతుంది. ఈ నగదు ప్రింటింగ్కి సంబంధించి కూడా చాలా వ్యయంతో కూడుకున్న పని. సో దొంగ నోట్లని అరికట్టడంలో భాగంగా ఈ ప్యాటర్న్తో పాటు ఈ సిరీస్ నెంబర్ కూడా చాలా కీలకంగా వ్యవహరించనుంది. సో వీటన్నిటిని ఆర్బీఐ కాన్ఫిడెన్షియల్గా ఉంచుతుంది. సో ఏప్రిల్ ఒకటిన కొత్త నోట్లు అనేవి ప్రింట్ కానున్నాయి. దాని తర్వాత అతి తక్కువ కాలంలోనే అవన్నీ చలామణిలోకి రానున్నాయి. సో పాత నోట్లు చల్లవనే వార్తని ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దు. ఆర్బీఐ నుంచి ఇప్పటివరకు వాటికి సంబంధించి ఎలాంటి వార్తలు కూడా లేవు.